పోతుంది సార్ ఇక.
ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటూ నేను.
తేలిపోతుంది సార్, వారం పది రోజులు తేలిపోతుంది. ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఇటు ప్రభుత్వ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుంది,
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్.
ఇవి ఎవరు
మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు.
ఎవరైతే నిర్ణయించుకో ఆ పా ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్.
కాదంటే ఒకటికే కథం చేయండి సార్ అంటున్నాను. ఆ ఎవరు నిర్ణయం తీసుకున్నారనేది కాదు.
పోరాడు సార్, పోరాడు సార్, అభిమానం పార్టీ అభిమానం కొద్దే ఉన్నాం.
పాపం మాత్రం సార్, కష్టపడే పాపం అయితే పోదు.
మేము దేవుడు కూడా కాదు సార్, పార్టీ అభిమానం కొద్దే పార్టీ అభిమానం మా బాధ చూడాలి.
మీరు కష్టపడరు, మీ పాపం కూడా మీ కష్టం, మీ పాపం కూడా పోదు. మీరు.
మీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మీద మీకు విశ్వాసం లేదు,
ఎందుకంటే సార్
మనకి ఎంత కనబడుతుంది? వీళ్ళు మీ ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మన మధ్య ఇరవై ఇరవై సంఖ్య ఉంది సార్ అంటూ నేను. ఎంఐఎం ఇండిపెండెంట్ పక్కన పెట్టండి. మన పార్టీని మనం చక్కగా చూసుకోకుండా నేను వాడు ఎవరైనా తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీడు ఏమైనా మంచిదంటే ఏమైనా కాంగ్రెస్ వాడిని మీరు అది చేస్తాను కదా సార్, నాకు అర్థం కాదు.
సార్ ఢిల్లీలో కూడా ఈ విషయం చెప్పింది కదా సార్, కేసీ వేణుగోపాల్ ఇన్ఛార్జ్ తెలిసిన కూడా ఈ విషయం చెప్పింది పార్టీ.